మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైసీపీ పార్టీలో పలు మార్పులు చేర్పులు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే పలు నియోజకవర్గ స్థానాలకు ఇన్ఛార్జులను మారుస్తూ 4 జాబితాలను విడుదల చేసింది. తాజాగా ఐదో లిస్టుపై CM Jagan తీవ్ర కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా పలు పార్లమెంట్, అసెంబ్లీ ఇన్ఛార్జ్ల మార్పులపై కీలక భేటీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే క్యాంపు కార్యాలయంలో మంత్రులు నారాయణ స్వామి, బొత్స సత్యనారాయణతో పాటు గుడివాడ అమర్నాథ్తో CM Jagan చర్చిస్తున్నారని తెలుస్తోంది. అదేవిధంగా ఇప్పటికే ఎమ్మెల్యేలు మద్దిశెట్టి వేణుగోపాల్, వాసుపల్లి గణేష్ కూడా క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.